అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత నిధులను ఫైనల్గా విడుదల చేసేందుకు మనకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు డబ్బులు విడుదల కాక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులు రావాలి అంటే రైతులు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి రైతులకు ఇప్పటికే అన్ని అప్డేట్స్ కూడా చేసుకున్నారు చాలామంది. ఇప్పటికే మనకు 2-3 విడతల డబ్బులను కూడా రైతులు పొందడం జరిగింది. మరి అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత డబ్బులను పొందాలంటే మనం చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మనం ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే మీరు అనేక అప్డేట్స్ని తెలుసుకున్నారు, అయినా కానీ ఇక్కడ లబ్ధి పొందలేక రైతులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకాల ద్వారా మీరు మరింత లబ్ధిని పొందేందుకు ప్రభుత్వం అయితే మీకు ఇక్కడ అవకాశం కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, ఏ విధంగా మనకు డబ్బులు వస్తాయి, ముందుగా ఎవరికి డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లో ఉన్న వారికి డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను లైక్ చేసేయండి, మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఖచ్చితంగా మీరు లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి మనకు డబ్బులను అయితే మూడో విడత కింద 6000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఖచ్చితంగా కొన్ని అప్డేట్స్ని తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఆ అప్డేట్స్ అన్నింటినీ కూడా చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇప్పటికే అనేక మంది రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని గతంలో ఇస్తున్నటువంటి 43 లక్షల మందికి పైగా రైతులకు ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం అదనంగా డబ్బులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకా రైతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉందన్నమాట. మరి ఈసారి కొత్త రైతులకు కూడా అవకాశం అయితే ఉండబోతోంది. అంటే కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఇక్కడ లబ్ధిదారుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉందన్నమాట. మరి ఆ విధంగా మీరు కనుక అప్డేటెడ్గా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీరు చేసుకుంటూ ప్రతి అప్డేట్ను కూడా మీరు చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందించబోతోందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. ఒకవేళ మీరు ఎవరైనా సరే కొత్త రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మరి అన్నదాత సుఖీభవ ద్వారా మీరు సంవత్సరానికి 20,000 రూపాయలను తీసుకోవాలనుకుంటే మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు నేరుగా వెళ్తే అక్కడ దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తులు చేసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వివిధ దశల్లో మనకు వెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తుంది. వెరిఫికేషన్ ప్రారంభించి మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తిస్తుంది. అర్హులైతేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి అర్హులా కాదా అని చెప్పేసి మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా చెక్ చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి పిఎం కిసాన్ కూడా మీరు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ లేకపోతే నేరుగా పిఎం కిసాన్ సంబంధించి ఈకేవైసీ అంటే ఏదైతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా కానీ మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో చోటు కల్పిస్తుంది. ఈ చోటు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు వచ్చిన తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి డబ్బులు మీకు రావాలంటే ఈకేవైసీ చేసుకోవాలి. మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. లేదా నేరుగా మీరు మీ సేవాకు వెళ్ళి వేలిముద్ర వేసి ఆధార్ కార్డు తీసుకెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు రకాలుగా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి మీకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. చాలా చాలా మనకు ఇంపార్టెంట్ ఇది. కౌలు రైతులు కూడా డబ్బులు వేస్తున్నారు కాబట్టి ముందుగా భూమి ఉన్నటువంటి రైతులకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు నేను చెప్పిన విధంగా కనుక అప్డేట్స్ చేసుకుంటే దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన లబ్ధిని మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరి. అలాగే బ్యాంక్ అకౌంట్ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి మీకు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు లబ్ధి పొందలేరనమాట. బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ ఆధార్ కార్డు అంటే మీకు ఏ అకౌంట్ అయితే ఉందో ఆ అకౌంట్ బ్యాంక్లోకి వెళ్ళి అక్కడ మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత ఒకవేళ లేదనుకోండి, కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ పథకం ద్వారా మూడో విడత ₹6000 చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట మీ అకౌంట్లోకి. ఇది ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించింది. కాబట్టి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి రైతులకు మరింత మెరుగైనటువంటి సహాయాన్ని అందించేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రైతులు కూడా అలర్ట్గా ఉన్నారు. మరి కౌలు రైతుల విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులు కూడా అంటే వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులు కూడా ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక రైతులకి మూడో విడతలో ఒకేసారి వారికి 20,000 రూపాయలను వేయబోతున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి కౌలు రైతులు కూడా రెడీగా ఉండండి. ఇంకా ఎవరైనా సరే కౌలు చేస్తూ ఉంటే కూడా మీకు కౌలు రైతు గుర్తింపు కార్డు కనుక లేకుండా ఉంటే మీకు డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 20,000 రూపాయలు వస్తాయి కౌలు రైతులందరికీ కూడా. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు ఉందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకుని ఆ విధంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 20,000 రూపాయలు కౌలు రైతులకు ఒకేసారి వస్తాయి. మామూలు భూమి ఉన్నటువంటి రైతులకైతే మూడో విడత 6,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని కూటమి ప్రభుత్వం నుంచి నేరుగా మన ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.